BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామ శివార్లో అటవీ శాఖ భూముల్లో అక్రమంగా కొండలు తవ్వుకొని పోతున్న లక్ష్మి చూసుకునే అధికారులు నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అక్రమ మట్టి తవ్వకాలు చేసేవారికి రెవెన్యూ సిబ్బందికి బాగా సత్సంబంధాలు ఉన్నట్లు కొంతమంది గ్రామస్తులు గుసగుసలు. మైనింగ్ పబ్లిక్ గానే చేస్తున్న అటు అటవీ శాఖ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా స్పందించకపోవడం పై అతనికి అధికారులు బాగా అక్రమ మట్టి మాఫియాకు అభినవ సంబంధాలు ఉన్నట్లు అనిపిస్తుంది.
దగ్గరికి దగ్గరికి
ఆన్ చేసి
పొంత రోడ్లు కండి, పెయింట్ గారు తోలుకోమన్నారు. పొంత రోడ్లు కండి.
ఏ పేషెంట్ గారు?
రమేష్ అండి.
ఫోన్ చేయండి సార్. పర్మనెంట్లో మీకు పర్మిషన్ వచ్చారు తోలుకోవడానికి.
పెయింట్ గారు అదే నాగేశ్వరరావు గారు అదే ధర్మారావు గారు పొంతకండి. అంటే 30 డిప్పులు ఏమన్నారండి పొంత కానీ.
లేదు, ఎంఆర్ఓ వస్తున్నారు. ఎవరు ఫోన్ చేసిన పని.